సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ వాకర్స్ టీమ్ అని ఒక సమూహంగా ఏర్పడి ప్రతినిత్యం ఉదయం గజ్వేల్ నుండి క్యాసారం వరకు నడుస్తూ వ్యాయామం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ వాకర్స్ టీమ్ సభ్యులు మాట్లాడుతూ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే నూతన సంవత్సరం 2025లో అందరికీ మేలు కలగాలని ఆకాంక్షించారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, నడక ద్వారా ఆరోగ్యం పదిలంగా ఉంటుందని గజ్వేల్ వాకర్స్ టీమ్ అని ఏర్పాటు చేసుకుని దాదాపు 51 మంది సభ్యులం గత 2 దశాబ్దాలుగా ప్రతినిత్యం ఉదయం 5 గంటలకు గజ్వేల్ నుండి బయలుదేరి క్యాసారం వరకు నడుస్తూ తిరుగు ప్రయాణంలో మార్గమధ్యంలో ఒక 10 నిమిషాలు లాఫింగ్ టైం అని ఏర్పాటు చేసుకుని జోక్స్ వేసుకుంటూ నవ్వటం జరుగుతుందని, నవ్వటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని, అలాగే వ్యాయామం కూడా చేయటం జరుగుతుందని, నడక, వ్యాయామం, నవ్వటం వల్ల మాకు ఎంతో సంతోషంగా ఉంటుందని, చాలా తక్కువ సార్లు దవాఖానాకు వెళ్లిన సందర్భాలు ఉంటాయని, ప్రతి ఒక్కరూ వ్యాయామం చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. అలాగే ప్రతి నిత్యం గజ్వేల్ నుండి క్యాసారం వరకు నడుస్తున్న మాకు ఈ ప్రాంతంలో ఒక జిమ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ వాకర్స్ టీం సభ్యులు ఉత్తనూరి మోహన్ బాబు, డాక్టర్ సుదర్శన్, రాచకొండ శ్రీనివాస్, డాక్టర్ ఎల్లేష్, అల్లాడి శ్రీనివాస్, లింగం, శంకర్, బాలరాజు, బాలమల్లు, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నూరి మోహన్ బాబు, నేను గత 11-12 సంవత్సరాల నుండి రోజు వాకింగ్కి వస్తున్నాము. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. ప్రొద్దున అందరం కలిసి ఆహ్లాదకరంగా హ్యాపీనెస్గా అందరం హ్యాపీనెస్ పంచుకుంటాం. ఇక్కడ ఎవరెవరి భావాలు వాళ్ళు వ్యక్తపరచుకుంటా ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఎక్సర్సైజులు అవి ఇవి చేసుకుంటా ప్రతిరోజు ఆరోగ్యం గురించి ఏదైతే తీసుకోవాలో ఆ నమూనా తీసుకుంటా నడుస్తున్నాము. ప్రభుత్వంను మేము కోరినాము ఒక జిమ్ కావాలని. మాకు ఇప్పటి వరకు జిమ్ అరేంజ్మెంట్ చేయలేదు. మీ వలన కూడా కొద్దిగా మాకు హెల్ప్ చేసి కొద్దిగా ఇక్కడ జిమ్ అవుతాడు చూడాలని మా యొక్క కోరిక. ఆరోగ్యమే మహాభాగ్యం. Happy new year.
నా పేరు తాటిలింగం, రిటైర్డ్ లెక్చరర్. నేను గత 30 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఈ క్యాసారం రోడ్ వైపు వాకింగ్ వస్తున్నాను. ఇది రోడ్ లేకముందు కూడా బండ్ల బాటతో ఉన్నప్పుడు కూడా మేము రెగ్యులర్గా ఈ 30 సంవత్సరాల నుండి వాకింగ్ చేస్తున్నాము. అయితే ఇక్కడ వాకింగ్ చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే ఇది. ప్రతి వారు కూడా ఎప్పుడు మరవకుండా కూడా వాళ్ళ దినచర్యలో ఇది ముఖ్య భాగంగా చేసుకొని వాకింగ్ చేసినట్లయితే అనేక రోగాలు మనకి నయమవడానికి మనకు అవకాశం ఉంది. మంచి ఆరోగ్యం లభిస్తుందని నేను అనుకొని రెగ్యులర్గా ఇప్పుడు ఈ వాకింగ్.
అల్లాడి శ్రీనివాస్.
ప్రభుత్వాన్ని అడిగినామని చెప్పాము.
ఈ రోడ్డుకు వాకింగ్ చేయబట్టి గత 15 సంవత్సరాలు అవుతుంది. మా ఆరోగ్యమే మా భాగ్యం అన్నట్టుగా ఆరోగ్యం చేస్తున్నాము వాకింగ్. అందరు మంచిగా చేసుకోవాలి.
ఆరోగ్యమే మహాభాగ్యము. ఇక్కడ నడవడం వలన చాలా ఆరోగ్యంగా ఉన్నాం మేము. ఇప్పటి యువత ఈ ఫోన్లు, కంప్యూటర్లు ఇవన్నీ అనకుండా ప్రొద్దున లేచి వాకింగ్ చేసి ఆరోగ్యం కాపాడుకోవాలి. దవాఖాన్ల పాలు కావద్దని మా యొక్క మనవి, కోరిక.
నా పేరు శ్రీనివాస్. గత 17 సంవత్సరాల నుండి నేను క్యాసారం రూట్లో వాకింగ్కి వస్తున్నాను. ఈ వాకింగ్కి వచ్చేది చాలా మాకు పొద్దున బ్లడ్ సర్క్యులేషన్ కానీ, ఇక్కడ ల్యాపింగ్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ నవ్వుకుంటాము, పొద్దున్న లేచి అప్పులు వేసుకుంటాము. ఇది ఆరోగ్యానికి చాలా బాగుంటుందని మేము గత 17 సంవత్సరాల నుండి వాకింగ్కి వస్తున్నాం. ఇక్కడ వచ్చినాక మాకు అందరు చిన్న పెద్ద ఉన్నోళ్ళు లేనోళ్ళు ఏముండదు. ఇక్కడ 51 మెంబర్స్ మేము డైలీ ఖచ్చితంగా వస్తాము. ఇక్కడికి వాకింగ్ చేస్తాము. ఒక జిమ్ లేదు అంతే, కాకపోతే లాపింగ్ మాత్రం బాగుంటుంది, సరదాగా ఉంటుంది. పొద్దున ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం నవ్వుకుంటాము.